హరే కృష్ణ. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది గత రాత్రి జరిగినటువంటి వర్ష బీభత్సం వల్ల వచ్చినటువంటి ఫలితం. దీన్ని బట్టి మనం చూడొచ్చు, ఈ వర్షం వాయువు కొద్ది సమయం పాటు విజృంభిస్తే ఏం జరుగుతుంది అనేటువంటిది మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. వాయువు అందరికంటే కూడా చాలా బలమైనటువంటి దేవత. అందుకే వాయువుని ముఖ్య ప్రాణ అని కూడా అంటారు. ఈ వాయువు యొక్క అంశాలే హనుమంతుడు, భీముడు, మధ్వాచార్య వీళ్ళందరూ కూడా. అందుకే శ్రీకృష్ణ భగవానుడు యోగం గురించి చెప్పినప్పుడు 6వ అధ్యాయంలో భగవద్గీతలో అర్జునుడు ఏమంటాడంటే, వాయువుని నియంత్రించడం కంటే కూడా కష్టం మనసును నియంత్రించడం అని చెప్పి అంటాడు. కాబట్టి వాయువుని నియంత్రించడం కంటే మనసును నియంత్రించడం ఇంకా కష్టం. వరుణుడు కూడా బలమైన వాడే, కానీ ఎప్పుడైతే వరుణుడికి వాయువు తోడవుతుందో అప్పుడు ఇదిగో మీరు చూశారు కదా, కొద్ది సమయంలోనే పెద్ద విధ్వంసం సృష్టించవచ్చు అనమాట. 24 గంటల వర్షం పడినా జరిగినటువంటి నష్టం వాయువు తోడైతే వెంటనే జరుగుతుంది. హరే కృష్ణ. ఆ బలం కృష్ణుడి నుంచే వస్తుంది మళ్ళీ దేవతలకి. హరే కృష్ణ.